నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించే వారికి గుడ్ news. యూసాఫ్ కార్గో వారు బంపర్ ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ప్యాకింగ్ ఫ్రీ, ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు కానీ ఇన్సూరెన్స్ కానీ లేవు. ఎయిర్ కార్గో మరియు సీ కార్గో కలదు. మాలియా మరియు ఖైతాన్ ప్రాంతాలలో యూసాఫ్ కార్గో ఉంది. Packing free. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త సీజన్ ప్రారంభం కానుంది. రేపు మంగళవారం ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి కొత్త సీజన్ ప్రారంభం కానున్నట్లు Kuwait Al Ozairy scientific centre ప్రకటించింది. వివరాల్లోకి వెళితే కువైట్లో ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీ రేపటి నుంచి కన్నా సీజన్ ప్రారంభమవుతుందని చెప్పి ఆల్ ఒజైరీ సైంటిఫిక్ సెంటర్ పేర్కొంది. ఈ కాలం వేసవి కాలం ప్రారంభాన్ని సూచిస్తుంది మరియు వరుసగా ముప్పై తొమ్మిది రోజుల పాటు ఈ యొక్క కాలం కొనసాగుతుంది, ఈ యొక్క సీజన్ కొనసాగుతూ ఉందని చెప్పేసి. మామూలుగా మనం చూసుకుంటే రేపటి నుంచి కువైట్లో అయితే వేసవి కాలం ప్రారంభమవుతూ ఉంది. కానీ ఈ యొక్క సీజన్ ప్రారంభం కాకముందే కువైట్లో విపరీతమైన వేడి, ఉష్ణోగ్రతలు గణనీయంగా పెరిగిపోయాయి. ప్రపంచంలోనే కువైట్లో మనం చూసుకుంటే దాదాపు యాభై డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి. ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఇంతలా ఉష్ణోగ్రతలు నమోదు కావడం లేదని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు తెలుపుతూ ఉన్నారు. అలాగే ఈ యొక్క సీజన్ను మూడు దశలుగా విభజించారు. ఆల్ రాషా, ఆల్ షార్టైన్, ఆల్ బతీనా అని చెప్పేసి మూడు దశలుగా ఈ యొక్క సీజన్ విభజించడం జరిగింది. ముప్పై తొమ్మిది రోజుల పాటు ఈ యొక్క సీజన్ ఉంటే ఈ సీజన్ రాకతో కువైట్లో సూర్యకిరణాలు మరింత బలంగా ఉంటాయని, ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరుగుతాయి, గుర్తించదగిన మార్పులు త్వరగా సంభవిస్తాయని చెప్పి కేంద్రం పేర్కొంది. కన్నా సీజన్ వసంతకాలం మరియు వేసవి మధ్య ఒక పరివర్తన దశను సూచిస్తుందని చెప్పేసి వివరించింది. ఇది వేడిని పెంచడం, దుమ్ము మరియు ధూళి తుఫాన్లు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కన్నా సీజన్ ప్రారంభమైనప్పటి నుంచి సరాయత్ కాలం ముగుస్తూ ఉందని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు తెలుపుతూ ఉన్నారు. అలాగే ఇక ముప్పై తొమ్మిది రోజుల్లో మనం చూసుకుంటే ఉరుములు మరియు మెరుపులతో కూడిన వర్షాలు, అప్పుడప్పుడు ఆకస్మికంగా వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పేసి ముఖ్యంగా కువైట్లో ఉన్న ప్రవాసులు కానీ కువైటీ పౌరులు కానీ వేసవి కాలంకు తగ్గట్టుగా మీరు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి జూన్ ఏడవ తేదీ వరకు మనం చూసుకుంటే ఈ యొక్క కొత్త సీజన్ కొనసాగనుంది. ఏప్రిల్ ఇరవై తొమ్మిది రేపటి నుంచి జూన్ ఏడవ తేదీ వరకు ముప్పై తొమ్మిది రోజుల పాటు కొత్త సీజన్ ఉంటుంది. ఈ యొక్క సీజన్లో విపరీతమైన వేడి ఉంటుంది కాబట్టి అందరూ జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.